హాయ్ అండి, welcome to SV handloom. Me SV హ్యాండ్లూమ్లో చాలా లేటెస్ట్ వెరైటీస్ అన్నీ వచ్చేసాయి. టిష్యూ వెరైటీ అయితే చాలా బాగా రన్నింగ్లో ఉన్నాయండి. వాటిల్లో బాందిని స్టైల్ విత్ మునియా బార్డరు రెండు మిక్స్ అయిన వెరైటీ. ఆ వెరైటీ చూసేద్దాం ఈరోజు. శారీ వచ్చేసి blue colour, greyish blue print వచ్చేసి వైట్ ప్రింట్, బాందిని ప్రింట్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బోర్డర్ ఎంపటి జంగిల్ డిజైన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి మునియా బోర్డర్, స్మాల్ టెంపుల్ టైప్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, గద్వాల్ స్టైల్లో ఉంది శారీ లుక్ వైజ్. పైన బోర్డర్ కూడా మునియా బోర్డర్ వస్తుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసి మనకు కలంకారీ ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, స్మాల్ ప్రింట్ బాగుంది, చాలా బాగుంది శారీ లుక్ వైజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. వీటిలో కలర్స్ అనేవి చాలా బాగున్నాయి. వాటిలో చూద్దాం కలర్స్. కలర్స్ చూడండి, Rama blue, violet, peach colour, grey colour, green colour and pink colour. చూసారు కదండి వెరైటీ చాలా బాగున్నాయి. ఇలాంటి వెరైటీ మరిన్ని కావాలన్న వాళ్ళకి మా షాప్ను ఒక్కసారి విజిట్ కండి. మా షాప్ అడ్రస్ మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.